వీరికి ఇప్పటికే మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. మరికొన్ని రోజులు మనీ లక్కు. జ్యోతిషశాస్త్రం ప్రకారం శుక్రుడు అందం, విలాసం, ప్రేమ, సంపద, శ్రేయస్సుకు కారణం. శుక్రుడు ఒక రాశిలో 26 రోజుల వరకు ఉంటాడు. శుక్రుడి కారణంగా కొన్ని రాశులవారికి అదృష్ట రోజులు నడుస్తున్నాయి. శుక్రుని స్థానంలో మార్పు వచ్చినప్పుడల్లా దాని ప్రభావం ఒకరి ప్రేమ, సంపదపై కనిపిస్తుంది. జూన్ 29న శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభంలోకి ప్రవేశించాడు. మాలవ్య రాజయోగం మాత్రమే కాకుండా కేంద్ర త్రికోణ రాజయోగం కూడా ఏర్పడింది. ఈ రాజయోగాల ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తుల జీవితాలపై కనిపిస్తుంది. కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తులు చాలా అదృష్టవంతులుగా ఉండబోతున్నాయి. మేషరాశి. మేషరాశి రెండో ఇంట్లో కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతోంది. దీని కారణంగా ఈ రాశులకు అప్పుడప్పుడు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అనేక వనరుల నుండి డబ్బు వస్తుంది. మీరు చాలా డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదల ఉంటుంది. కష్టపడి పని చేసినందుకు ఖచ్చితంగా ఫలితాలు లభిస్తాయి. కొంతమందికి పదోన్నతి, జీతం పెరుగుదల లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. కేంద్ర త్రికోణ రాజయోగం వృషభ రాశి మొదటి ఇంట్లో ఏర్పడినందున వృషభ రాశి వ్యక్తుల వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. అలాగే ఈ కాలంలో మీ జీవిత భాగస్వామి కూడా కెరీర్లో పురోగతిని చూస్తారు. కోర్టు కేసులలో తీర్పులు అనుకూలంగా ఉండవచ్చు. ఉమ్మడి వ్యాపారం చేసే వారికి మంచి లాభాలు వస్తాయి. కన్యారాశి. కన్యారాశి వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ప్రేమలో ఆసక్తి పెరుగుతుంది. ఇంట్లో ఆనందం, శాంతి పెరుగుతాయి. శుభ కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొనవలసి ఉంటుంది. వ్యక్తిగత జీవితానికి సంబంధించి జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. వారసత్వంగా వచ్చిన ఆస్తుల నుండి మంచి లాభం పొందే అవకాశం ఉంది.